బీఆర్ఎస్ అధినేత మాజీ C M K C R Erravalli farm house నుంచి హైదరాబాద్ కు బయలుదేరారు. కాళేశ్వరం కమిషన్ ఎదుట విచారణకు హాజరయ్యేందుకు ఫామ్ హౌస్ నుంచి స్టార్ట్ అయ్యారు. ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ భారీ ర్యాలీగా బయలుదేరారు. కేసీఆర్ వెంట ఆయన కూతురు ఎమ్మెల్సీ కవిత, హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ ముఖ్య నేతలు కూడా ఉన్నారు. నేరుగా BRK భవన్లోని కమిషన్ ముందు విచారణకు హాజరు కానున్నారు కేసీఆర్. మరోవైపు తన నివాసం నుంచి BRK భవన్ కు కేటీఆర్ కూడా చేరుకున్నారు. ఆదర్శనగర్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్ కు కేటీఆర్ చేరుకున్నారు. రైట్, ఇక కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ హాజరుపై మరిన్ని అప్డేట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, డీటెయిల్స్ ఏంటి?
కాసేపట్లో కేసీఆర్ BRK భవన్కు చేరుకోబోతున్నారు. BRK భవన్కు సంబంధించి మనము ఇక్కడే ఉన్నాం. ఇదే వే ఇక్కడ నుంచి డైరెక్ట్గా కమిషన్ దగ్గరికి వెళ్తారు. దాదాపుగా గంట పాటు ఆయన విచారణ ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఓపెన్ కోర్టులోనే, అంటే ఇంతకుముందు ఈటల రాజేందర్ కానీ హరీష్ రావు కానీ ఎట్లయితే వాళ్ళని విచారణ చేశారో సేమ్ అదే మాదిరిగా కేసీఆర్ను కూడా విచారణ చేయబోతున్నట్టుగా కొద్దిసేపటి క్రితమే మనకు సమాచారం అయితే వచ్చింది. అయితే ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ బయలుదేరారు. పెద్ద ఎత్తున ఒక కాన్వాయ్ తోటి ఆయన స్టార్ట్ అయ్యారు. మరి కాసేపట్లో BRK భవన్లో ఉన్నటువంటి కాళేశ్వరం కమిషన్ ముందుకు రాబోతున్నారు. ఇంకొక వైపు బీఆర్ఎస్ క్యాడర్ కూడా భారీగా తెలంగాణ బీఆర్ఎస్ BRK భవన్కు చేరుకుంటుంది. ఇప్పుడిప్పుడే కార్యకర్తలందరూ వస్తున్నారు. కేసీఆర్ వెంట హరీష్ రావు, కవిత వీళ్ళతో పాటు మరికొంతమంది ముఖ్య నేతలు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి కాసేపట్లో బీఆర్ BRK భవన్కు చేరుకుంటారు. వాస్తవానికి సమయము పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సమయం ఇచ్చారు. ఆ సమయానికల్లా BRK భవన్లో కాళేశ్వరం కమిషన్ కార్యాలయంలో కేసీఆర్ ఉంటారు. సో గంట పాటు ఆయన విచారణ కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇక మొత్తంగా బీఆర్ఎస్ కేడర్ను పెద్ద ఎత్తున ఇక్కడికి BRK భవన్కు తరలించేందుకు నిన్న ఒక రెండు మూడు రోజుల నుంచి కూడా బీఆర్ఎస్ ముఖ్య నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి కూడా బీఆర్ఎస్ కేడర్ని ఇక్కడికి తరలించి ఒక బల ప్రదర్శన, అంటే పెద్ద ఎత్తున అంటే కేసీఆర్ వస్తే కేసీఆర్తో పాటు క్యాడర్ కూడా భారీగా తరలి వచ్చింది అన్నటువంటి సంకేతాలు ప్రజల్లోకి వెళ్లే విధంగా బీఆర్ఎస్ ప్లాన్ చేస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అందులో భాగంగానే కేటీఆర్ ఒకవైపు మొత్తం కార్యకర్తలను, తర్వాత ముఖ్య నాయకులందరూ కూడా మొబిలైజ్ చేసేటువంటి పనిలో రెండు రోజుల నుంచి నిమగ్నమై ఉన్నారు. ఇంకొక వైపు హరీష్ రావు ఏమో ఫామ్ హౌస్కి వెళ్ళి కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ అడిగేటువంటి ప్రశ్నలు ఏంటి, ఎందుకంటే ఆయన ఇంతకుముందే కాళేశ్వరం కమిషన్కు దగ్గర హాజరయ్యారు కాబట్టి ఎట్లాంటి ప్రశ్నలు అడగబోతున్నారు, ఏం చేయబోతున్నారు, ఎట్లా ఉంటాయి ప్రశ్నలు అనేటువంటి విషయాల మీద కూడా గత రెండు మూడు రోజుల నుంచి కూడా సుదీర్ఘ కసరత్తు చేస్తున్నారు ఇద్దరు కూడా, అటు హరీష్ రావు, కేసీఆర్. సో మొత్తానికి ఒక కన్క్లూజన్కు వచ్చిన తర్వాత ఈరోజు కేసీఆర్ కేసీఆర్ని ఏం అడగబోతున్నారు, ఆయన ఎట్లాంటి సమాధానాలు ఇవ్వబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. మొత్తం అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, లేదంటే పబ్లిక్ కూడా కొంత ఆసక్తితోటి ఎదురు చూస్తున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి అక్రమాలు జరిగాయన్నటువంటి విషయం మీద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాళేశ్వరం కమిషన్ను ఏర్పాటు చేసినటువంటి సంగతి మనకు తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఈ కమిషన్ను ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన తర్వాత వంద మందికి పైగా అధికారులను, తర్వాత మొన్న ఒక నాలుగైదు రోజుల క్రితం నుంచి కూడా అటు గతంలో పనిచేసినటువంటి ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఈటల రాజేందర్ను, తర్వాత ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావును విచారించింది కాళేశ్వరం కమిషన్. ఇప్పుడు కేసీఆర్ని విచారించబోతుంది. నూట పదిహేనవ సంఖ్య అంటే నూట పదిహేను అవుతుంది కేసీఆర్తో విచారిస్తే కనుక. సో ఇది లాస్ట్గా కాళేశ్వరం కమిషన్ కూడా చెప్తుంది. కేసీఆర్తో విచారించిన తర్వాత రిపోర్టును ప్రభుత్వానికి కాళేశ్వరం కమిషన్ అందజేయబోతుంది. సో ఈ సందర్భంగా మరి ఎట్లాంటి ప్రశ్నలు కేసీఆర్ని అడగబోతుంది, అప్పుడు జరిగినటువంటి నిర్మాణం ఏ విధంగా జరిగింది, తర్వాత తమ్మిడిహెట్టి కాకుండా మేడిగడ్డ దగ్గర ఎందుకు ప్రాజెక్టును కట్టాల్సి వచ్చింది, తర్వాత మేడిగడ్డలో పిల్లర్లు కుంగడం వెనక ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, నిర్మాణ లోపాలు ఉన్నాయా, ఇట్లాంటి అన్ని అంశాల మీద ఆయనని ప్రశ్నలు అడిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకొక వైపు ఉదయం కవిత కూడా ఫామ్ హౌస్కి వెళ్ళారు. గత కొన్ని రోజుల నుంచి కూడా అటు కేసీఆర్కు, తర్వాత కవితకు, తర్వాత కేటీఆర్కు, ఇటు హరీష్ రావుకు మధ్య ఒక రాజకీయ వైరుధ్యం నెలకొన్ననేది గత కొన్ని రోజుల నుంచి కూడా జరుగుతున్నటువంటి చర్చ. సో ఈ సందర్భంగా మే ఇరవై తొమ్మిదవ తారీఖున కూడా కవిత మీడియా చిట్చాట్లో చాలా అంశాలను ప్రస్తావించింది. సో అప్పుడు కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారన్నటువంటి అంశాలు కావచ్చు, లేదంటే కవిత బీఆర్ఎస్కు దూరమైందన్నటువంటి చర్చ పెద్ద ఎత్తున జరిగింది. కానీ ఈరోజు అనూహ్యంగా ఆమె కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళడం, ఎర్రవెల్లికి వెళ్ళడం, ఎర్రవెల్లి నుంచి డైరెక్ట్గా కేసీఆర్తో కలిసి BRK భవన్ అంటే కాళేశ్వరం కమిషన్ ముందుకు రా వస్తుండడంతో కొంత బీఆర్ఎస్ శ్రేణుల్లో దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఒకవైపు అటు కే కేటీఆర్ BRK భవన్కు చేరుకోబోతున్నారు, మరోవైపు కేసీఆర్తో పాటు కవిత, కవితతో పాటు హరీష్ రావు కూడా ఆయనతో కలిసి ఇక్కడికి రాబోతున్నారు. ఈ సందర్భంగా కొంత ఫ్యామిలీలో ఉన్నటువంటి ఆ వైరుధ్యం ఏదైతే ఉందో సో ఈ సందర్భంగా కేసీఆర్తో కలిసి రావడం పట్ల బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా ఆసక్తిగా చూశాయి, సో చూస్తున్నాయి. సో కాసేపట్లో వీళ్ళు ఇక్కడికి రాబోతున్నారు కాబట్టి కొంత ఒక చర్చ అయితే పొలిటికల్ గా జరిగింది. ఇంకొక వైపు BRK భవన్ దగ్గర పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. ఎందుకంటే కేసీఆర్ వస్తున్నారు, ఇంకొక వైపు కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు కాబట్టి సో ఇక్కడ బందోబస్తుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, తర్వాత మిగతా ముఖ్యమైనటువంటి నాయకులు కూడా వస్తున్నారు కాబట్టి సో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఈ విచారణ సజావుగా సాగే విధంగా ఏర్పాట్లు అయితే ఉన్నాయి. ఇంకొక వైపు ఇది BRK భవన్ ఎంట్రన్స్. కాసేపట్లో కేసీఆర్ వచ్చిన తర్వాత కేసీఆర్తో పాటు తొమ్మిది మంది కూడా కేసీఆర్తో ఉంటారు ఈ బై ఈ బై ఓపెన్ విచారణలో, బహిరంగ విచారణలో. సో వాళ్ళలో ముఖ్యంగా మధుసూదనాచారి ఎమ్మెల్సీ, ఆయనతో పాటు హరీష్ రావు కూడా ఉంటారు. ఇంకొక వైపు ప్రశాంత్ రెడ్డి, తర్వాత పల్లరాజేశ్వర రెడ్డి. పల్లరాజేశ్వర రెడ్డి కూడా ఉదయం కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళినప్పుడు అక్కడ కాలుజారి కింద పడ్డట్టుగా చెప్పారు. ఆయన ప్రస్తుతానికైతే హాస్పిటల్కి వెళ్ళారు. సో ఆయన కాకుండా మిగతా వాళ్ళు కూడా ఇందులో జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇంకొక వైపు వద్దిరాజు రవిచంద్ర ఎంపీ రాజ్యసభ, అట్లనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మరోవైపు పద్మారావు గౌడ్ ఎమ్మెల్యే సికింద్రాబాద్, మహమ్మద్ అలీ ఎక్స్ఎమ్మెల్సీ కొద్దిసేపటి క్రితమే లోపలికి వెళ్ళారు. ఇంకొక వైపు బండారి లక్ష్మారెడ్డి ఉప్పల్ ఎమ్మెల్యే, ఈయన కూడా మొత్తం తొమ్మిది మంది కేసీఆర్తో పాటు ఈ విచారణలో పాల్గొనబోతున్నారు. సో మెయిన్ ఆసక్తి అంటే అందరి ఆసక్తి ఏంటంటే కేసీఆర్ను ఏం ప్రశ్నలు అడగబోతున్నారు, ఎట్లా ఈ విచారణ జరగబోతుంది అనేది కొంత ఆసక్తిగా మారింది. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ కమిషన్ అంటే ఇట్లాంటి కమిషన్ విచారణకు హాజరు కాలేదు. గతంలో విద్యుత్ కమిషన్ను ఏర్పాటు చేసినప్పుడు కూడా లేఖ రాశారు, లేఖతోటి మాత్రమే సరిపెట్టారు. కానీ ఈసారి కేసీఆర్ స్వయంగా హాజరు కావడం వెనుక కొంత పొలిటికల్ మోటో కూడా ఉందని చెప్పి మనం అనుకోవచ్చు. దానికి ఒకసారి వెనక్కి వెళ్తే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి తర్వాత బ్యారేజీ కూలడం మీద కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వస్తుంది. సో ఇదే కేసీఆర్ గవర్నమెంట్లోనే కట్టిన ప్రాజెక్టు కేసీఆర్ గవర్నమెంట్లోనే మూడేళ్లలో మూడేళ్లలోనే కూలిపోవడం అనేది ఒక పెద్ద చరిత్ర. దేశంలో ఎక్కడా ఇట్లాంటి పరిస్థితి ఉండదు. దీంట్లో అవినీతి అక్రమాలు జరిగాయి. ఇంకొక వైపు ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిర్మాణంలో లోపాలు ఉన్నాయన్నటువంటి ఒక ఆరోపణలు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తూ వస్తుంది. సో ఇంకొక వైపు గ్రామీణ స్థాయి కార్యకర్త నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు కూడా కాళేశ్వరం కాదు అది కూలేశ్వరం అంటూ విమర్శలు చేస్తూ వస్తున్నారు. సో ఈ విమర్శలన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శల్ని తిప్పికొట్టాలంటే ఖచ్చితంగా కాళేశ్వరం కమిషన్ విచారణకు నోటీసులకు ఇచ్చిన నోటీసులకు హాజరు కావాలనేది బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే కేసీఆర్ ఈరోజు హాజరవుతున్నారు. హాజరై కాళేశ్వరం కమిషన్ ముందు వాళ్ళు అడిగేటువంటి కమిషన్ అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పి ఆ తర్వాత ఈ అన్ని అంశాలను ప్రజల్లోకి వెళ్లే విధంగా బీఆర్ఎస్ ఒక ప్లాన్ చేసినట్టుగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ విమర్శలను తిప్పికొట్టాలి అన్నటువంటి వ్యూహంతో కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ ముందుకు వస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలకు ఒకటి రెండు రోజులు తప్ప కేసీఆర్ ఎప్పుడు హాజరు కాలేదు. తర్వాత ఇతర ఇతర కార్యక్రమాలకు కూడా హాజరు కాలేదు. ఓన్లీ పార్టీని నడిపించడంలో అటు కేటీఆర్ ఇంకొక వైపు హరీష్ రావు ముందున్నారు. వీళ్ళిద్దరూ ఏదైనా కార్యక్రమాలు చేసినా ప్రభుత్వం మీద ఏమైనా ధర్నాలు రాస్తారోకలు చేసినా వీళ్ళిద్దరే ముందుంటున్నారు. కేసీఆర్ ఎప్పుడు అసెంబ్లీకి వచ్చినా అది అసెంబ్లీ రూల్స్ ప్రకారమే వచ్చిపోతున్నారు తప్ప ఎప్పుడు పెద్దగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ భవన్లో జరిగినటువంటి ఏదైనా ఒకటి రెండు సమావేశాలకు మాత్రమే ఆయన హాజరయ్యారు. సో ఈసారి కొంత ఈ పొలిటికల్ మోటో అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద విమర్శలు చేస్తున్నారు, ఇది బీఆర్ఎస్కు తీవ్ర స్థాయిలో మైనస్ అయింది, ఈ మైనస్ నుంచి ప్రజల నుంచి కొంత వ్యతిరేకత కూడా ఉంది కాబట్టి ప్రజల్లో ఒక చర్చ జరుగుతుంది కాబట్టి దీని నుంచి బయటపడాలంటే ఈ విమర్శలను తిప్పికొట్టాలంటే కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా కొంత కౌంటర్ ఇవ్వాలంటే కాంగ్రెస్ పార్టీకి. సో దీని మీద కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరై మొత్తానికి వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం ఇచ్చి ఆ కమిషన్ అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలన్నటువంటి ఒక నిర్ణయానికి కేసీఆర్ వచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అందులో భాగంగానే కేసీఆర్ ఈ రోజు కాళేశ్వరం కమిషన్ ముందుకు వస్తున్నారు. ఈ అన్ని అంశాలను ఎందుకంటే బహిరంగ విచారణ ఓపెన్ కోర్టే కాబట్టి సో మీడియా కూడా ఉంటుంది, తర్వాత మిగతా తొమ్మిది మంది వరకు ముఖ్య నాయకులు కూడా ఉంటారు కేసీఆర్తో పాటు. కాబట్టి వీళ్ళు అడిగేటువంటి కమిషన్ అడిగేటువంటి ప్రశ్నలన్నీ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది, ప్రజలు కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కౌంటర్లో భాగంగానే కేసీఆర్ ఈరోజు కాళేశ్వరం కమిషన్ ముందుకు వస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే గతంలో విద్యుత్ కమిషన్ ఉన్నప్పుడు విద్యుత్ కమిషన్ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు కూడా ఆయన హాజరు కాలేదు, ఓన్లీ లేఖ ద్వారా మాత్రమే సరిపెట్టారు. సో ఇప్పుడు ఖచ్చితంగా హాజరు కావడం వెనుక కొంత రాజకీయ కోణం కూడా ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. అందులో భాగంగానే కాళేశ్వరం ప్రాజెక్టు మీద చేస్తున్నటువంటి విమర్శలకు ఈ దీన్ని ఉపయోగించుకోవాలి, కాళేశ్వరం కమిషన్ను నోటీసులు ఇచ్చి పిలిచింది కాబట్టి దీన్ని ఉపయోగించుకొని కొంత పొలిటికల్గా కొంత మైలేజ్ని తన వైపు తిప్పుకునే విధంగా ప్లాన్ బీఆర్ఎస్ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ క్యాడర్ని పెద్ద ఎత్తున BRK భవన్కు తరలి రావాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం, ముఖ్య నేతలు అందరూ కూడా వచ్చి ఈ పక్కనే ఉన్నటువంటి ఆదర్శ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో సమావేశం కావడం, ఇంకొక వైపు కవిత కూడా కేసీఆర్ దగ్గరకు వెళ్ళి కవి హరీష్ రావు కూడా వెళ్ళి వాళ్ళతో కేసీఆర్తో కలిసి రావడం, పెద్ద ఎత్తున కాన్వాయ్ కూడా ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి డైరెక్ట్గా BRK భవన్ వరకు పెద్ద ఎత్తున కాన్వాయ్ కూడా ఏర్పాటు చేయడం వెనుక ఖచ్చితంగా కొంత రాజకీయంగా ప్రజలందరూ కూడా BRK భవన్ వైపు చూడడం, కేసీఆర్ ఏదో విచారణకు హాజరవుతున్నారు అన్నటువంటి విషయాలను ప్రజలకు వెళ్లే విధంగా ఒక ప్లాన్ బీఆర్ఎస్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే కేసీఆర్ ఈరోజు కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరు కాబోతున్నారు. సో ఇప్పటి వరకు వందకు పైగా మందిని అధికారులను కూడా కాళేశ్వరం కమిషన్ విచారించింది. సో వాళ్ళ నుంచి చాలా అంశాలను రాబట్టింది. మొన్న తొమ్మిదో తారీఖున ఇరిగేషన్ శాఖ మంత్రి, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ హాజరయ్యారు. ఆయన కూడా సమాధానాలు ఇచ్చారు. అంతకుముందు ఈటల రాజేందర్ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ కూడా హాజరై ఆయన కూడా సమాధానాలు ఇచ్చారు. ఈరోజు కేసీఆర్ హాజరు కాబోతున్నారు. తర్వాత ఈ నెల ముప్పై ఒకటి వచ్చే నెల ముప్పై ఒకటి వరకు కూడా కాళేశ్వరం కమిషన్కు సంబంధించి దాని యొక్క కమిటీ అప్పటి వరకు కూడా ఉంది కాబట్టి సో ఈలోపు ఇంకా ఎవరైనా అధికారులు ఉంటే మీకు పిలుస్తారేమో, కానీ ఓవరాల్గా అయితే ఈ విచారణ కంప్లీట్ అయినట్టుగానే లెక్క. ఈరోజు కేసీఆర్తో కేసీఆర్ని విచారిస్తే ఈ విచారణ అంతా కూడా కంప్లీట్ అయినట్టుగానే మనం అనుకోవచ్చు. సో మెయిన్గా ఇందాక మనం చెప్పినట్టుగా కేసీఆర్ని ఏమడగబోతున్నారు, సో ప్రాజెక్టు నిర్మాణంలో కీలకంగా వ్యవహరించారు కేసీఆర్ ముఖ్యమంత్రిగా. సో కాబట్టి ఆయనని ఎట్లాంటి ప్రశ్నలు వేయబోతున్నారు, ఎట్లాంటి సమాధానాలు కేసీఆర్ ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు పబ్లిక్లో అంతా కూడా ఆసక్తి ఉంది. మరి కాసేపట్లో కేసీఆర్ BRK భవన్కు చేరుకోబోతున్నారు. ఇంకొక వైపు కేటీఆర్, తర్వాత బీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, తర్వాత ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, తర్వాత ఇతర ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా ఇప్పటికే ఆదర్శ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ చేరుకున్నారు. కేసీఆర్ రాగానే పెద్ద ఎత్తున ఆయనకు స్వాగతం పలికేందుకు నేతలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో మరి కాసేపట్లో కేసీఆర్ కాన్వాయ్ BRK భవన్కు చేరుకోబోతుంది. పదకొండున్నర గంటలకు విచారణ స్టార్ట్ కాబోతుంది. ఇది కాళేశ్వరం కమిషన్ విచారణకు సంబంధించినటువంటి తాజా అప్డేట్స్.